అధిక బరువు అనేక సమస్యలకు కారణం సాహితీ మొదటి నుంచి కూడా నేను చెప్పేవాడిని ఆంధ్రప్రదేశ్కి విభజన తర్వాత పోలవరం అమరావతి రెండు కళ్ళు పోలవరం అనేది రాష్ట్రానికి ఒక జీవనాడి దీనివల్ల ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త ఆయకట్టు ఇరవై మూడు లక్షల ఎకరాలు ఇరిగేషన్ స్థిరీకరణ ఇరవై ఎనిమిది లక్షల మందికి తాగునీరు తొమ్మిది వందల అరవై మెగావోట్లు విద్యుత్ శక్తి ఉత్పత్తి విశాఖ పారిశ్రామిక అవసరాలకు తాగునీటి అవసరాలకు ఇరవై మూడు టిఎంస్ ఆఫ్ వాటర్ అందుబాటులో పెట్టడం ఇప్పుడు నేను ఎప్పుడూ చెప్పింది పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేస్తే రాష్ట్రానికి ఇది గేమ్ చేంజర్గా తయారవుతుంది అంటే ఇక్కడి నుంచి మూడు బిట్ల కింద ఒకటి కృష్ణా పట్టిసీమ ద్వారా కృష్ణా నదికి అనుసంధానం చేశాం పోలవరం గోదావరి కృష్ణ అక్కడి నుంచి రాబోయే రోజుల్లో నేరుగా కృష్ణా నుంచి నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ అక్కడనే బొల్లాపల్లి అక్కడికి కంప్లీట్ చేస్తే నాగార్జున సాగర్లో వాడుకునే నీళ్లు దీనికి సప్లిమెంట్ చేసుకుంటే చాలా వెసులుబాటు వస్తుంది బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తే చాలా వరకు కంఫర్ట్ వస్తుంది అక్కడి నుంచి నేరుగా బనకచెర్ల మూడో బెట్టి కింద అది బనకచెర్లకి నేరుగా పక్కనే తీసుకెళ్ళి వెలుగొండ ఇరిగేషన్ కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి వస్తుంది అక్కడి నుంచి బనక చెర్ల తీసుకెళ్ళచ్చు ఇంకొక పక్క ఇక్కడ నుంచి నేరుగా విశాఖపట్నం అక్కడి నుంచి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వంశధార ఇది కూడా టూ ఏ ప్రాజెక్ట్ ఇది ఈ రెండు కానీ ప్రాపర్గా మనం చేసుకోగలిగితే రాష్ట్రంలో అన్ని జిల్లాలు కవర్ అవుతాయి శ్రీకాకుళం నుంచి అటు ఓల్డ్ కర్నూలు కానీ వరకు నెల్లూరు వచ్చి తిరుపతి వరకు వెళ్ళే పరిస్థితి వస్తుంది ఇంకా నీటి సమస్య అనేది ఉండదు అయితే ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రాముఖ్యత కూడా మీరు చూస్తే యాభై లక్షల క్యూసెక్స్ డిశ్చార్జ్ చేసే కెపాసిటీ చైనాలో ఉండే అతిపెద్ద డ్యామ్ త్రీ గార్జెస్ డ్యామ్ దానికంటే ఎక్కువ డిశ్చార్జ్ ఇది అందుకే ఇది చూసినప్పుడు తొంభై మూడు మీటర్లు డయాఫామ్ వాల్ అత్యంత ఎత్తైన స్పిల్వే గేట్స్ అలాంటి మల్టీపర్పస్ ప్రాజెక్ట్ ఇది దీన్ని యజ్ఞంలాగా చేశాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వెయ్యి పని పనిచేశాం ఫస్ట్ నాకు ఉండే అనుభవంతో ఆరోజు రెండు వేల పద్నాలుగులో నేను ముఖ్యమంత్రి అవుతానే ఏడు మండలాలు తిరిగి ముంపు గురయ్యే మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి గట్టిగా చెప్పాం దాంతో కేంద్రం కూడా ఫస్ట్ కేబినెట్ పెట్టుకొని ఏడు మండలాలు ఇచ్చిన తర్వాతనే పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేశారు దాని మీద మనం చూస్తే చాలా స్పష్టంగా ముందుకు పోయాం ఒక్క రోజులో స్పిల్ ఛానల్లో ముప్పై రెండు వేల రెండు వందల పదహైదు క్యూబిక్ మీటర్లు కాంక్రీట్ వేసి గిన్నెస్ రికార్డు కూడా బ్రేక్ చేశాం అదే మరిగా మీరు హెడ్ వర్క్ పనులు చేస్తూనే పైన కిందన కాఫర్ డ్యాములు ఎగో కాఫర్ డ్యామ్ దిగువ కాఫర్ డ్యామ్ రెండు కూడా కంప్లీట్ చేశాం డయాఫామ్ వాల్ని నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో పూర్తి చేశాం ఇంకొక పక్కన రెండు కిలోమీటర్ల పొడవుతో దాదాపు వంద మీటర్లు డయాఫామ్ వాల్ కూడా నిర్మాణానికి శ్రీకారం చుట్టాం ఆ పనులన్నీ జర్మన్ కంపెనీ బావర్ ఆ రోజు పూర్తి చేసే పరిస్థితికి వచ్చారు స్పిల్వే గేట్స్ డిజైన్స్ అన్ని సిద్ధం చేసి గేట్లు కూడా అమర్చాం అదే మరిగా ప్రతి ఒక్క పని కూడా పిపీఏ సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు ఆమోదిస్తూ వచ్చారు అన్నీ కూడా చేసి డెబ్బై రెండు పర్సెంట్ వర్క్లు పూర్తి చేశాం ఇరవై ఎనిమిది సార్లు నేను క్షేత్రస్థాయికి వచ్చాను ఎనభై రెండు సార్లు వర్చువల్ గా సమీక్షలు చేశాను సోమవారంని పోనవరంగా చేసుకుని సమీక్షలు చేశాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి